అద్దంకి దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ తదితరుల చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. అద్దంకి పట్టణంలోని పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ఈ పాలాభిషేక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం కౌన్సిలర్లు, దివ్యాంగులు విరివిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి పలువురు వక్తలు మాట్లాడుతూ దివ్యాంగుల సంక్షేమం కోసం టీడీపీ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుని దివ్యాంగుల ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఆరు వేలు పింఛన్ వాళ్ళకి అందిస్తున్నారని, భవిష్యత్తులో దివ్యాంగుల జీవితాల్లో వెలుగులు నింపడానికి వాళ్ళకి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడము జరుగుతుందని అన్నారు.
ఈరోజు ఈ దివ్యాంగులు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి ఎన్నికల సమయంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆరు వేల రూపాయలు చేసి ఉన్నారు. అలాగే మన గౌరవ శాసనసభ్యులు అద్దంకి ఎన్నికల నిమిత్తం వార్డు వార్డు వారీగా తిరుగుతూ ప్రతి అటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళందరి దగ్గర కూడా వాళ్ళ విన్నపాలు తీసుకొని ప్రతి వారి
మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ టైంలో మూడు వేలు ఇస్తున్నటువంటి దివ్యాంగులందరికీ కూడా.
మన గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయల పెన్షన్ని ఏకధాటిగా డబల్ హెచ్చించారు ఆరు వేల రూపాయల వరకు. మరి వారి అవసరాలు గుర్తించి.
లో ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్య పక్షాలైన బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా ఏర్పరిచిన మేనిఫెస్టో.
తమకి పెన్షన్ని మూడు వేల నుండి ఆరు వేల రూపాయలు పెంచిన సందర్భాన్ని పురస్కరించుకొని ప్రభుత్వాధినేత గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారికి, నారా లోకేష్ గారికి, అట్లాగే ఈ పెన్షన్.
నమ అందరికీ నమస్కారం అండి. ఈరోజు దివ్యాంగులు పొట్టి శ్రీరాములు బొమ్మ దగ్గర ఎన్డీఏ కూటమి రాంగ్లోనే చంద్రబాబు నాయుడు గారు ఆరు వేలు చేస్తానని చెప్పిన విధంగా.
మీరంతా కృష్ణమాదిగ గారి వెనకాల ఉండాలని చెప్పని, కృష్ణమాదిగ గారు తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి ఉండాలని చెప్పని, మీకోసం తెలుగుదేశం పార్టీకి కూడా మీ సొంత కుటుంబ సభ్యులుగా భావించి తెలుగుదేశం పార్టీకి కూడా మద్దతుగా ఉండాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దివ్యాంగ మిత్రులందరికీ మరోమారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you for all.
పక్క ఫ్లెక్సీ పైకి లేపండి.